Hi friends, welcome back to Ojasvi Creations. Friends, మన ఛానల్లో లాస్ట్ టూ వీడియోస్లో థర్టీ ఎయిట్ సైజ్ యొక్క ఆలియా కట్ కుర్తీని ఏ విధంగా డ్రాఫ్టింగ్ చేసుకోవాలి అండ్ పేపర్ కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. కానీ ప్రతి ఒక్కరూ PDF ఫైల్ని అప్లోడ్ చేయమని అడుగుతున్నారు జెరాక్స్ కాపీ తీసుకోవడం కోసం. అందుకోసం నేను PDF ఫైల్ని ఈ విధంగా అప్లోడ్ చేశాను. మీకు యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటే మీరు ఈ పీడిఎఫ్ని ప్రింట్అవుట్ తీసుకుని యూస్ చేసుకోవచ్చు. కానీ ఇది థర్టీ ఎయిట్ సైజ్ ఫ్రెండ్స్. మీరు మీ మెజర్మెంట్స్తో డయాగ్రామ్స్ని డ్రా చేసుకొని పేపర్ కటింగ్ అనేది చేసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది కూడా. కానీ చాలామంది దగ్గర టైం లేదు అక్క, ప్లీజ్ పీడిఎఫ్ని అప్లోడ్ చేయమన్నారు. అందుకోసం నేను ఈ thirty eight size Alia cut kurti యొక్క పీడిఎఫ్ని అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. మీకు కావాలి అనుకుంటే దీనిని ప్రింట్అవుట్ తీసుకొని మీరు కట్ చేసుకునేటప్పుడు ఈ ప్రింట్అవుట్ని పక్కన పెట్టుకొని చూస్తూ కటింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకుంటే ఆలియా కట్ కుర్తీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ చేస్తే నేను క్లారిఫై చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.